సో ఒక బ్రదర్ అడిగారు ఒక ప్రశ్న ఏంటంటే, యూదా ఇస్కరియోతు గురించి దేవుడు ఈ మాట అన్నారు. ఏమన్నారంటే, వీడు పుట్టిన నీడల మేలు కదా అని అన్నారు యూదా ఇస్కరియోతు గురించి. దేవుడు సర్వాంతర్యామి కదా, సర్వజ్ఞాని కదా, అసలు దేవుడు ఎందుకు సర్ప్రైజ్ అయ్యాడు యూదా ఇస్కరియోతు గురించి? యూదా ఇస్కరియోతు గురించి దేవుడు ఎందుకు సర్ప్రైజ్ అయ్యాడు, దేవునికి అన్నీ తెలుసు కదా అని ప్రశ్న అడిగారు. దానికి సింపుల్ ఆన్సర్ నేను చెప్తాను. ఒకటి, దేవుడు దేవుడు అని మాట్లాడుతున్నాం, కానీ అక్కడ దేవుడు కాదు చెప్పింది. అక్కడ మాట్లాడింది ఎవరంటే నజరేయుడైన యేసు. అక్కడ మనము ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక సాధారణ మానవుని లాగానే ఆయన జన్మించారు. వాక్యంలో వ్రాయబడిన ప్రకారం ఆయన జ్ఞానమందు, తెలివియందు, దేవుని దయందు, వయస్సునందు, మనుషుల దయందు ఆయన వర్ధిల్లుచూ ఉన్నాడు. He learned everything. దైవత్వాన్ని ప్రక్కన పెట్టి భూమి మీదకి వచ్చాడు యేసయ్య. యేసయ్య దైవత్వాన్ని ప్రక్కన పెట్టి భూమి మీదకి వచ్చాడు. He never used the privilege of godliness. దైవత్వాన్ని యేసు ప్రభు తన యొక్క పరిచయలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వాడలేదు, వదిలిపెట్టి వచ్చాడు. అంటే ఒక మానవుని లాగానే ఆయన జీవించారు. ఫస్ట్ థింగ్, ఒక మానవుని లాగానే జీవించారు. దానికి మరో ఇంకొక ప్రూఫ్ కూడా చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు రెండు చోట్ల ఆశ్చర్యపడ్డాడు. రెండు చోట్ల ఆశ్చర్యపడ్డాడు. చెప్పగలరా ఎవరైనా? కనాను స్త్రీ దగ్గర ఆశ్చర్యపడ్డాడని లేదు, సోల్జర్ దగ్గర, శతాధిపతి దగ్గర ఆశ్చర్యపడ్డాడు. అంటే ఏం చూసి ఆశ్చర్యపడ్డాడు కదా? He did not expect, Jesus did not expect that kind of response from a Gentile. ఒక అన్యుడి దగ్గర అటువంటి రెస్పాన్స్ ఊహించలేదు యేసయ్య. సో దేవుడై ఉంటే, దైవత్వాన్ని వాడుకుంటే ఈయన ఎట్లా రెస్పాండ్ అవుతాడో కూడా తెలుసు కదా. ఆలోచన పుట్టకమునిపే, నా మాట నోటికి రాకమునిపే నా ఆలోచన యావత్తు నీకు తెలుసని ఉంది. సో అక్కడ no, Jesus he was just moving like us అంతే. సో కనుక ప్రభు అనుకోలేదు, ఆశ్చర్యపడ్డాడు ప్రభు. He was surprised at the response of the centurion. So అక్కడ యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని వాడడం లేదు భూమి మీద ఉన్నప్పుడు. సో కనుక ఆయన ఆశ్చర్యపడ్డారు. ఇంకో చోట ఆశ్చర్యపడ్డారు, చెప్పగలరా? <laughs> యేసు ప్రభు విశ్వాసానికి ఆశ్చర్యపడ్డాడు, అవిశ్వాసానికి ఆశ్చర్యపడ్డాడు. ఏంట్రా వీళ్ళు ఇట్లా నమ్మరు, నేను ఇన్ని సాక్ష్యాలు చెప్పినా కానీ నా వాళ్ళు నమ్మరేంటి? కామెంటరీ ఇచ్చుకుంటూ కూర్చున్నారు అనమాట. మనవాడే కదా, వీళ్ళ సిస్టర్స్ మనకు తెలుసు, వీళ్ళ బ్రదర్స్ మనకు తెలుసు, వడ్డంగి వాని కొడుకు కదా, ఇలా మాట్లాడారు. కానీ ఆయన పైన ఉన్న అభిషేకాన్ని వారు ఏ మాత్రం కూడా ఉపయోగించుకోలేకపోయారు. If you don't honour the man of God, you cannot trust the words of the man of God. దైవజనుణ్ణి మనము గౌరవించకుంటే దైవజనుడి నోటి నుండి వచ్చే మాటను కూడా మనం గౌరవించలేము. సో కనుక it is very very important. So ప్రభు ఆయన మానవుడిగా ఉన్నాడు కనుక ఆయన ఆశ్చర్యపడ్డాడు. కానీ యూదా ఇస్కరియోతు విషయంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, పుట్టి ఉన్న నెడల వానికి మేలు అన్నాడు.
సమాజానికి మేలు కాదు, పుట్టిన ఎడల అతనికి మేలు అన్నాడు. అది యూదా ఇస్కరియోతు ఒక్కనికే వర్తించదు, అది నరకానికి వెళ్తున్నటువంటి, నరకానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. సో ఆ సందర్భంలో ప్రభు అన్నాడు అనమాట. సో ప్రభు అక్కడ దేవుడిగా కాదు, మనిషిగా, నరావతారుగా, నరునిగా ఆయన మాట్లాడాడు. కాబట్టి ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఆయన అన్నీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకొని మాట్లాడాడు. ఆయన సర్వజ్ఞానితో ఆయన మూవ్ కాలేదు. He moved in the gifts of the Holy Ghost. మనలాగానే నేర్చుకున్నాడు, మనలాగానే ఎదిగాడు. దైవత్వాన్ని వాడుకోకుండా ఆయన మనలాగానే ఎదిగి నేర్చుకుని ఆయన జీవించారనమాట.